Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో మీకు ఈ బ్యూటిఫుల్ టాజిల్స్ ఎలాగ వేసుకోవాలనేది అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఈ వీడియోలోకి ఎలా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఈ ఫ్లవర్ టాజిల్స్ ఎలాగ వేసుకోవాలనేది చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ఈ శారీ టాజిల్స్ వేసుకోవడానికి ఫస్ట్ మనము మా మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో కొంచెం ఎడ్జికి కొంచెం ప్లేస్ వదిలిపెట్టాలి, మరీ ఎగ్జాక్ట్గా అక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి కాకుండా ఎడ్జ్లో కొంచెం ప్లేస్ వదిలిపెట్టి ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్కి మనం ఇలాగా మార్క్ అయితే చేసుకోవాలి. ఇలాగా కావాలంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు, బట్ వన్ ఇంచ్ అయితే మనకి లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. సో ఇలాగా వన్ ఇంచ్ వన్ ఇంచ్కి మనం మంచిగా ఏదైనా కనిపించే కలర్తో ఇలాగ మార్క్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు ఇలాగ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మనం ఇప్పుడు ఈ థ్రెడ్స్ అయితే మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. డిజైన్ అంటే ఫ్లవర్ బేబీ బీడ్స్ లాగా వేసుకోవాలి, బేబీ టాజిల్స్ లాగా. సో అవి వేసుకోవడానికి నేను వచ్చేసి ముందుగా ఇలాగ ఫ్లవర్ బీడ్స్ అయితే యూజ్ చేస్తున్నాను ఇవి. సో మీకు సింగిల్గా ఒకటి చూపిస్తాను ఎలాగా ఉంటుంది అనేది. సో ఇదనమాట ఫ్లవర్ బీడు. ఇది కొంచెం థిక్నెస్గా ఉంటుంది. సో చూసారు కదా, థిక్నెస్ ఇలా ఉంటుంది, ఇలా హోల్ ఉంటుంది అనమాట. సో ఇలాగ చిన్న ఫ్లవర్ బీడు ఇదైతే యూజ్ చేస్తున్నాను. సో దీనికోసం ముందుగా మనం మార్క్ చేసుకున్న దగ్గర అయితే సో ఇక్కడ మనం సిల్క్ థ్రెడ్ని అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మనం ఒక టూ హండ్రెడ్ స్టాండ్స్ వరకు తీసుకోవచ్చు, వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్. సో అంటే హండ్రెడ్ని డబల్ చేసి టూ హండ్రెడ్ అనమాట. సో అలా తీసుకున్న తర్వాతకి ఇక్కడ నేను మార్క్ చేసుకున్నాను కదా, అక్కడైతే నీడిల్ని ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇలాగా ఇలాగ ఇన్సర్ట్ చేసి బ్యాక్ సైడ్కి వచ్చేలాగా ఒక వన్ ఇంచ్ ఉండేలాగా బ్యాక్ సైడ్ మార్క్ పెట్టుకోవాలి థ్రెడ్ని. సో దానివల్ల ఏంటంటే మనకి థ్రెడ్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇలాగ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి నేను నార్మల్ థ్రెడ్ని అయితే తీసుకున్నాను. ఈ శారీలో వర్క్ మొత్తం సిల్వర్ కలర్ జరీతో ఉంది. సో అందుకే నేను సిల్వర్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇది ఫోర్ స్ట్రాండ్స్గా తీసుకున్నాను. అంటే టూ డబల్ని చేస్తే ఫోర్ స్ట్రాండ్స్గా తీసుకొని ఎండింగ్కి వచ్చేసి నాట్ వేసుకోవాలి. నాట్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ మనం బేబీ కుచ్చు ఉంది కదా, సో దీనికి ఇక్కడ మనం టాజిల్కి మిడిల్లో ఎగ్జాక్ట్గా మిడిల్లో ఇన్సర్ట్ అయితే చేయాలన్నమాట. సో ఇలాగ మిడిల్లో ఇన్సర్ట్ చేస్తే అదేంటంటే మనకు అక్కడ నాట్ ఉంటుంది కాబట్టి పట్టుకుంటుంది. సో దాని తర్వాత ఇక్కడ ఇలాగ ఒక టూ నాట్స్ అయితే వేసుకోవాలి.
సో ఇక్కడ చూ చూపిస్తున్నట్టుగా ఇలాగ నీడిల్ని ఒక రౌండ్ తిప్పుకొని థ్రెడ్లోంచి ఇలాగ తీసుకుంటే మనకి ఇక్కడ టూ నాట్స్ అయితే పడిపోతాయి. సో అలాగా నాట్ అయితే టూ టైమ్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి నీడిల్ లోపల నుంచి నేను ఈ బీడ్ లోపల నుంచి, ఫ్లవర్ బీడ్ లోపల నుంచి నీడిల్ని అయితే ఇన్సర్ట్ చేస్తున్నాను. సో ఇలా ఇన్సర్ట్ చేసి మనకి ఇది పొజిషన్ కాబట్టి రైట్ పొజిషన్లో పెట్టుకొని కొంచెం గట్టిగా పట్టుకోవాలి మనం. ఇది కొంచెం థ్రెడ్ హోల్డ్ అయ్యేంత వరకు, బీడ్ హోల్డ్ మంచిగా హోల్డ్ అయ్యేంత వరకు పట్టుకున్న తర్వాతకి హోల్డ్లోంచి ఒకసారి అయితే తీసుకున్నాను. సో అగైన్ మళ్ళీ సెకండ్ టైం కూడా తీసుకుంటున్నాను సేమ్ బీడ్ హోల్డ్లోంచే. అలాగా ఒక టూ త్రీ టైమ్స్ తీసుకోవాలి. నేనైతే ఒక త్రీ టైమ్స్ తీసుకుంటున్నాను. సో దానివల్ల ఏంటంటే మనకి బీడ్ అనేది ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇలాగా ఒక త్రీ టైమ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ అగైన్ ఫస్ట్ మనం తీసుకున్నాం కదా, అలాగే మళ్ళీ ర్యాప్ చేసుకొని థ్రెడ్లోంచి తీసుకుంటే మనకి నాట్ అయితే పడిపోద్ది. అలాగా టూ టైమ్స్ అయితే వేసుకున్నాను అనమాట. ఇలాగా వేసుకున్న తర్వాతకి నీడిల్ని మనం కిందికి ఇన్సర్ట్ చేస్తే మనకి ఇక్కడ నాట్ అయితే పడిపోతుంది, కుచ్చు రెడీ అయిపోయింది అనమాట. సో ఇక్కడ వన్ ఇంచ్ గ్యాప్ అయితే తీసుకుంటున్నాను. సో బీడ్ ఉంటుంది కాబట్టి మనకు వన్ ఇంచ్ గ్యాప్ అయితే లుక్ అనేది బాగుంటుంది అనమాట. సో వన్ ఇంచ్ గ్యాప్లో తీసుకొని మనం థ్రెడ్ని కట్ చేసుకుంటే టూ థ్రెడ్స్ మనకు ఒకేసారి కట్ అయిపోతాయి. సో చూసారు కదా, ఇలాగ అయితే వేసుకోవాలి. మీకు క్లారిటీ కోసం ఇంకొకటి చూపిస్తాను. సో అగైన్ మళ్ళీ ఇంకొకటి అయితే తీసుకుంటున్నాను. సో ఈ శారీలో వచ్చేసి మనం మొత్తం సిల్వర్ కలర్తో వీవింగ్ ఉంది కాబట్టి సిల్వర్ కలర్ థ్రెడ్ కూడా తీసుకుంటున్నాను. సో ఏ థ్రెడ్ తీసుకున్నా ఒక వన్ ఎయిటీ స్ట్రాండ్స్ నుంచి టూ హండ్రెడ్ స్ట్రాండ్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట మనకు టాజిల్కి. మరీ ఎక్కువగా తీసుకున్నా బాగోదు అని, మరీ తక్కువగా తీసుకున్నా కూడా మనకి లుక్ అనేది బ్యూటిఫుల్గా ఉండదు అనమాట. మరీ కుచ్చు చాలా చిన్నగా సన్నగా అనిపిస్తుంది. సో అందుకే ఇలా తీసుకోవాలి. సో బ్యాక్ సైడ్ కూడా వన్ ఇంచ్ ఉండేలాగైతే తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాతకి నార్మల్ థ్రెడ్ని శారీలో సిల్వర్ కలర్ వీవింగ్ వచ్చింది కాబట్టి దాంతో ఉండేలాగానే తీసుకున్నాను. దాంట్లో మ్యాచ్ అయ్యే సిల్వర్ కలర్ కాటన్ థ్రెడ్ని తీసుకున్నాను. తీసుకొని ఇలాగ ఒక రౌండ్ ర్యాప్ చేసుకొని ఈ థ్రెడ్లోంచి తీసేస్తే మనకి ఇక్కడ నాట్ అయితే పడిపోయిద్ది. సో ఇలా నాట్ పడిపోయిన తర్వాతకి ఇక్కడ బీడ్ అయితే ఇన్సర్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈ బీడ్ అయితే దీనికి ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది. అంటే ఈ ఫ్లవర్కి ఈ బీడ్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది టాజిల్కి. మరి పెద్ద సైజ్ బీడ్ అయితే మళ్ళీ బిగ్ సైజులో అలా కన కనిపిస్తాయి, కానీ లుక్ బాగుంటుంది అనుకుంటే వేసుకోవచ్చు. తర్వాత ఈ హోల్లోంచి ఇన్సర్ట్ చేస్తున్నాను. సో అలాగా హోల్లోంచి కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ తీసుకుంటే మనకి ఫ్లవర్ బీడ్ కూడా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో నేనైతే ఒక త్రీ టైమ్స్ తీసుకుంటున్నాను. ఫస్ట్ టాజిల్కి వచ్చేసి టూ టైమ్స్ not వేసుకున్నాను. తర్వాతకి బీడ్కి వచ్చేసి త్రీ టైమ్స్ not వేసుకున్నాను. అగైన్ మళ్ళీ ఇప్పుడు త్రీ టైమ్స్ ర్యాప్ అయిపోయిన తర్వాతకి మళ్ళీ దీనికి వచ్చేసి ఒక టూ టైమ్స్ ర్యాప్ అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ మామూలు థ్రెడ్కి వచ్చేసి ఇలాగ టూ టైమ్స్ ర్యాప్ చేసుకుంటున్నాను. సో మొత్తం సెవెన్ టైమ్స్ ర్యాప్ చేసుకుంటున్నాను. ర్యాప్ చేసుకొని మనకి నీ నీడిల్ ఎక్కడ నాట్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ కిందకి ఇన్సర్ట్ చేసేసుకోవాలి. ఇలాగ సెవెన్ టైమ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత తర్వాత ఇలా వన్ ఇంచ్ గ్యాప్ చూసుకొని వన్ ఇంచ్ లెంత్ చూసుకొని అక్కడ మనం థ్రెడ్ని కట్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చింది. సో ఇలాగా హోల్ శారీ మొత్తం వేసుకోవాలన్నమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. ఇలా సింపుల్గా మన శారీస్ కూడా వేసుకోవచ్చు. సో ఇలాగా హోల్ శారీ మొత్తం వేసేస్తాను. సో వేసిన తర్వాత లుక్ ఎలాగా ఉందనేది ఫైనల్గా చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. సో చూసారు కదా లుక్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో ఇలాగా మీ శారీస్కి అయితే ఇలాగ సింపుల్గా ఈ ఫ్లవర్ టాజిల్స్ వేసుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇలా ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.